ఇక్కడ కదిరి మదనపల్లి రోడ్డు నందు కొన్ని దశాబ్దాలుగా ఈ నాగిరెడ్డిపల్లి, ముటిపల్లి ఈ కొండల వాగులో నుంచి వచ్చే నీళ్లు ఏవైతే ఉన్నాయో ఆ నీళ్లు పోవడానికి ప్రధాన రహదారి అయినటువంటి ఈ వంక ఈ వంక ఈ తూర్పు భాగంలో ఉన్న వంక, ఈ వంకను కొంతమంది అక్రమంగా ఈ విధంగా మట్టి తోలి పూడ్చేస్తున్నా కూడా అధికారులు దృష్టికి మేము దాదాపు ఐదు దశ ఐదు దఫాలు దృష్టి తీసుకున్నాము. అయినప్పటికీ అధికారులు వాళ్ళ అసమర్థ వల్ల లేకపోతే వాళ్ళ మీద ఉన్న రాజకీయ ఒత్తిళ్ళ వల్ల కానీ పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరించి ఈరోజు ఈ స్థాయికి తెచ్చారు. అధికారులు ఇప్పటికైనా కళ్ళు తెరిచి చూసి ఈ వర్షాకాలంలో వచ్చే నీరు ఇక్కడ ఈ విధంగా వంక పెద్ద వంక పోయేది. గతంలో మనం చాలా చాలా చాలామంది చూసినారు ఇక్కడ కదిరిలో వర్షం వస్తే ఏ విధంగా నీరు పోతాయని. ఇప్పటికైనా అధికారులు కళ్ళు తెరిచి చూసి ఈ నీటి ఏ విధంగా ఎక్కడ పోవాలి అనే దాని మీద చర్య తీసుకోవాలి. లేని పక్షంలో ఆ సైడ్ కనిపిస్తున్న బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో ఆ బిల్డింగ్స్ వర్షం వస్తే ఇక్కడ నీళ్లు స్టోరేజ్ అయినాయి అంటే ఆ బిల్డింగ్స్ కూలిపోవడానికి ఆస్కారం ఉన్నది. కావున అధికారులు ఆ బిల్డింగ్స్ కూలిపోయి అక్కడ ఏదైనా ప్రాణ నష్టం జరిగితే దానికి బాధ్యత వహించాల్సి వస్తుంది. కావున దయచేసి అధికారులు కళ్ళు తెరిచి చూసి ఈ పరిస్థితిని చక్కదిద్దాలని ఈ కదిరి ప్రజలతో పాటు మేము కూడా కోరుకుంటున్నాం. లేని పక్షంలో ఒక రెండు మూడు రోజుల్లో దీని మీద మీ అధికార యంత్రాంగం చర్య తీసుకోకుండా పోతే మేము దీన్ని రాస్తారోకా చేసి కలెక్టర్ వరకు ఈ సమస్యను తీసుకుపోతామని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం.